హాయ్ ఫ్రెండ్స్, మనం అనంతపురం జిల్లా పప్పూరు తాలూకా జూటూరుకు వెళ్తున్నాము. ఇక్కడ మోటార్ దించడానికి వెళ్తున్నాము. ఎందులో దించాము, ఎలా దించాము అనేది వీడియోలో చూద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి. వచ్చాం మనం తోటలోకి. ఇవే మనం దించవలసిన pump motor, Unnati motor, Unnati pump. 7.5 HP Unnati motor, అలాగే 6 స్టేజ్ ఉన్నతి పంపు, కుండల పంపు. ఇప్పుడు పంపు మోటార్ను ఫిట్టింగ్ చేస్తున్నాము. పంపు మోటార్ ఫిట్టింగ్ చేసేటప్పుడు 4 నట్లు ఫుల్ టైట్ చేసుకోవాలి. అలాగే ప్లే ఖచ్చితంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మోటార్లో నీళ్లు పోస్తున్నాము. పంపు మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. ప్లే కూడా ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మనం ఈ బోర్లోకి 100 రోజులు దించుతున్నాము. 2.5 ఐరన్ పైపులు. గాలి చాలా ఎక్కువగా పెడుతుంది. ఇక పంపు మోటార్ను బోర్లో దించుదాం. పంపును వయసులో బిగించి పంపుకు పైపు బిగిద్దాం.
నీళ్ళు మోటార్లు పోసినారా?
పోసాను.
మొత్తం అన్ని పైపులు అయిపోయాయి. ఇది లాస్ట్ పైపు, సెక్షన్ పైపు. ఈ పైపు దించేసి మోటార్ ఆన్ చేద్దాం. నీళ్ళు ఎలా వస్తాయో చూద్దాం. నీళ్ళు చాలా బాగా వస్తున్నాయి.
రెండు రోడ్లే ఉన్నాయి, పోలేదు.
2.5 పైపుకు బాయిడ్ జంపు కొడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.